చేస్తున్నాం. Please sir.
Mokshagundam Visvesvaraya साहब को मेरा कोटि कोटि प्रणाम करते हुए, जिन उनकी अपनी सफलता से पूरे भारत देश में इंजीनियर्स की पहचान करके गए और उनकी।
ఇక జాయింట్ సెక్రటరీస్ అల్మాస్ ఖాన్ గారు, సుశాంత్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీస్ బత్తుల శ్రీనివాస్ గారు, భండారి విజయ్ గారు. వారిని సన్మానంతో అలాగే మెమంటోతో సత్కరించుకుందాం. వారి యొక్క అమూల్యమైన సమయాన్ని మన కార్యక్రమానికి కేటాయించి ఒక విచ్చేశారు. వారికి కూడా చిరు సత్కారం. ఆర్కిటెక్ట్స్, ఇంజనీర్స్ మరియు ఎల్టీపీఎస్ అసోసియేషన్ ఆధ్వర్యం మరియు ఎల్టీపీఎస్ అసోసియేషన్ కి సంబంధించిన కార్యవర్గ సభ్యులందరూ కూడా నిలబడి ఈ గ్రూప్ ఫోటోలో ఉండబోతున్నారు. సో ఒక memorable photograph two thousand twenty ఫోర్లో.
ఏర్పాటు చేసుకొని మేమేదో చేయాలనే తపన వారిలో. మేము కూడా ఇంజనీర్లు కాబట్టి, మేము కూడా చదువుకున్న వాళ్ళం కాబట్టి మా జాతికి చెందిన వారు విశ్వేశ్వరయ్య గారు. విశ్వేశ్వరయ్య గారు మామూలు మనిషి కాదు. ఆ రోజుల్లో మరి ఆ కాలంలో అప్పటికి మనం జన్మించలేదు, కానీ ఆ కాలంలో చరిత్ర ఉన్న ఇవాళ నూట అరవై మూడవ జయంతి సందర్భంగా మరి వారికి దేశమంతటా ఈ యొక్క కార్యక్రమం ఇవాళ మొత్తం భారతదేశం అంతటిలో మరి వారి యొక్క జయంతిని పురస్కరించుకుని అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా వారి యొక్క ప్రత్యేకత, ఆ రోజు వారు మన మన రాష్ట్రంలో పుట్టలేవారు, మన రాష్ట్రం వారు కారు, వారు ఇతర రాష్ట్రం కర్ణాటకలో ఉండేవారు కాబట్టి అక్కడ పుట్టి పెరిగి ఇంజనీర్ తయారైన తర్వాత వారికి మంచి పేరు ఉన్న ఇంజనీర్ వారు. ఆ రోజులో హైదరాబాద్ నగరానికి చాలాసార్లు, ఈరోజు కేరళలో వైనాడు కావచ్చు, మొన్న ఖమ్మం కావచ్చు, ఇటువంటి అనేక వరదలు వచ్చినప్పుడు మన హైదరాబాద్ దాంట్లో ఒకటి మూసీ నది వల్ల అనేక నష్టాలు జరిగిన రోజులు చరిత్ర చెప్తా ఉన్నది. నేను ఏదో ఒక పుస్తకం చదివేటప్పుడు హైదరాబాద్ మహానగరం యొక్క చరిత్ర చదివినప్పుడు దాంట్లో ప్రత్యేకంగా వారి గురించి రాసి ఉన్నది. ఏమని రాశారంటే పంతొమ్మిది వందల తొమ్మిదిలో మరి చాలాసార్లు వరదలు రావడం, మూసీ నది రావడం, మరి హైదరాబాద్ నగరాన్ని ముంచివేయడం, మరి నష్టపరచడం, ఇవన్నీ చూసి చూసి అప్పటి యొక్క రాజు అలీఖాన్ ఎవరో మరి పాప పెద్దలు మరి ఎక్కడ ఇటువంటి ఇంజనీర్లు ఉన్నారు, మరి మన యొక్క ఈ హైదరాబాద్ నగరానికి కాపాడాలంటే మరి ఎటువంటి ఇంజనీర్ ఎక్కడ దొరుకుతారంటే విశ్వేశ్వరయ్య గారిని ప్రత్యేకంగా ఆహ్వానించి పిలిచి హైదరాబాద్ ప్రాంతానికి వారు ప్రత్యేకంగా సర్వే చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి అప్పటికి వారు నిర్ణయాలు తీసుకొని వారి యొక్క నిర్ణయం ఆధారంతో కార్యక్రమాలు చేపట్టారు. ఆ మరి ఆ రోజు ఆ యొక్క నయాపూల్ పురానాపూల్ అని పేరు పెట్టారు. అనేక బ్రిడ్జ్ల నిర్మాణం జరిగి అప్పుడు హైదరాబాద్ కాపాడిన వారు విశ్వేశ్వరయ్య గారు కాబట్టి.